Please subscribe to our YouTube channel. Like and share this video.
ఈ ఇద్దరు అభిన్నమైనటువంటి స్వరూపము. అటు విష్ణువేమి శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయం శివః. వ్యాసుల వారు ఎంత వాంగ్మయము రాశారో ఆయన ఉపనిషత్తులు ఉద్భవించాయి, ఎవరూ రాయలేదు, ఏ మహర్షి కూడా వేదములను రాయలేదు. వేదములు ఆకాశము వలె స్వయం సంభూతములు వేదములన్నీ కూడా. అయితే పాశ్చాత్యులు వీటిని ఒప్పుకోక, ఎంత ఒప్పుకోని పాశ్చాత్యులైనా కూడా ఈ వేదములు 8000 సంవత్సరములు అయిందండి, 10,000 సంవత్సరములు అయిందండి, 15,000 సంవత్సరములు అయిందండి అని చెప్తూ ఉంటారు. వాళ్ళు ఏది స్వయంభూతము అంటే వాడికి సైన్స్ కదా, నేను ఒప్పుకోనండి అని అంటాడు. ఒప్పుకోని సైన్స్ అన్న వాళ్ళు కూడా 15,000 20,000 సంవత్సరాలు అని చెప్తున్నారు వేదముల యొక్క కాలము. అటువంటి వేదములలో చెప్పినవే ఇవాళ సర్వప్రపంచములో ఎవరెవరు ఏ ఏ వర్గము ఏం పేర్లు పెట్టుకున్నా వేదములో మనము విన్నవి కన్నవి అక్కడక్కడా చెప్పినవి చూసి రాసుకుని 100 మెట్ల భగవతత్వమును బోధించారు. ఆ సాకార బ్రహ్మ నుంచి నిరాకార బ్రహ్మ వరకు బోధనం చేశాడు. అనేక రూపములు ప్రజలకు శ్రేయస్సు కోసము భగవతో రూపకల్పన, భగవతః రూపకల్పనం ఎందుకయ్యా అంటే సామాన్యులకు జ్ఞానము రావటం కోసము భగవంతుడికి రూపకల్పనం చేశారు అన్నాడు. అంటే ఏ రూపము లేకుండా అయ్యా ఇలా కళ్ళు మూసుకొని భ్రూమధ్యంలో మీరు ధ్యానము ఏకీకృతము చేసి అన్నారనుకోండి, ఎవరు చేయలేరు. అందరం శంకరాచార్యులమా చేయడానికి? ఆయనకు సాధ్యము కానీ మనబోటి వాళ్ళకి ఎట్లా సాధ్యమది? అందువల్ల మనందరి కోసం రూపకల్పన, బ్రహ్మణో రూపకల్పన, పరబ్రహ్మతత్వము యొక్క రూపకల్పన చేశారు. ఆ రూపములు అనేక అనేక రూపములుగా ఇప్పుడు సహస్రనామము, విష్ణు సహస్రనామము చెప్పాడు, శివ సహస్రనామము చెప్పారు, గణపతి సహస్రనామం, ఇవన్నీ పురాణోక్తములు వ్యాసుల వారు చెప్పినవే. అటువంటి విష్ణు సహస్రనామములకు భాష్యము రచించారు శంకరాచార్యుల వారు. ఉపనిషత్తులకు భాష్యము రచించారు ఆయన. 108 ఉపనిషత్తులైతే 11 ఉపనిషత్తులకు ఆయన భాష్యము రచించినారు. అట్లే బ్రహ్మసూత్రములు ఎవరికి అర్థం కావు, మాలాంటి వాళ్ళకు కూడా కొంచెం శ్రమే, కొంచెం శ్రమేం కాదు, బాగా శ్రమే నిజం చెబితే. బ్రహ్మసూత్రం చదివితే అర్థం కాదు, శంకర భాష్యం చదివితేనే అర్థమవుతుంది కింద. అటువంటి బ్రహ్మసూత్రములు వ్యాసుల వారు రచిస్తే బ్రహ్మసూత్ర మహాభాష్యమును రచించారు ఆచార్య భగవత్ శంకరులు. ఇవి కాక ఇంకా ప్రకరణ గ్రంథములు అనేకము, వివేక చూడామణి, ఇటువంటివి ఎన్నో ఇంకా.
Please subscribe to our YouTube channel. Like and share this video.